ఇక జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో మనం ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ బలాబలాలు చూసినాం, కాంగ్రెస్ పార్టీ బలాబలాలు చూసినాం. మరి చివరగా బీజేపీ పార్టీ అభ్యర్థి బలాబలాలు కూడా చూద్దాం. మరి నిజంగా జూబ్లీహిల్స్ గ్రౌండ్లో బీజేపీకి స్కోప్ ఉందా అంటే చెప్పలేం. అంటే అండర్ డాగ్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు, అంటే చాలా సైలెంట్గా వర్క్ చేసుకుంటూ పోతున్నారు. అందుకని బీజేపీని కూడా తీసిపడేసే అవకాశం లేదు. సరే, ముస్లిం ఓట్లు పెద్ద ఎత్తున హిందువుల ఓట్లు కనుక సంఘటితమైతే గెలుస్తామనేటువంటి వాళ్ళ నమ్మకంతో వాళ్ళు అయితే చేస్తున్నారు. మరి దాంతోపాటు వీళ్ళు కొన్ని మిస్టేక్స్ చేశారు. సరే, ఆ మిస్టేక్స్ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ పాజిటివ్స్ చాలా ఉన్నాయి బీజేపీ అభ్యర్థికి కూడా. మరి బీజేపీ అభ్యర్థి అసలు లేడు, బరిలో లేడు, గెలవడు అని తీసిపడేయనికే కూడా లేదు. ఒకవేళ ఆయన గెలవకపోయినా కానీ భారీగా ఓట్లను చీల్చి మిగతా అభ్యర్థుల గెలుపోవటంలో ప్రభావితం చేసే అవకాశం కూడా ఉందని అయితే చెప్తున్నారు. మరి బీజేపీ చాలా లేట్గా లాస్ట్గా వీళ్ళు అభ్యర్థిని ఖరారు చేసిరు లంకల దీపక్ రెడ్డి గారిని. మరి ఈ లంకల దీపక్ రెడ్డి గారికి ప్లస్లేంటి మైనస్ అనేది చూద్దాము. మరి ముఖ్యంగా బీజేపీ అంటే హిందుత్వ ఎజెండా, వాళ్ళు హిందుత్వ ఎజెండాను అయితే వాళ్ళు ముందు తీసుకొస్తున్నారు. మరి ఇది ఏమైనా వర్కౌట్ అయితే మరి బీజేపీ అభ్యర్థికి స్కోప్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఎంఐఎం సపోర్ట్ తోటి పోటీ చేస్తున్నారు కాబట్టి దీన్నే వీళ్ళు బలంగా తీసుకుపోతున్నారు. మరి చూసిరు కదా, కాంగ్రెస్ అనేది ఎప్పుడు ఒక వర్గానికి కొమ్ముగా వస్తుంది, అందుకే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అనేటువంటి ఒక ప్రచారం వీళ్ళు బలంగా తీసుకుపోతున్నారు. కాబట్టి హిందూ ఓట్లు కనుక సంఘటితం చేయగలిగితే కాగలిగితే మరి లంకల దీపక్ రెడ్డి గారికి ఛాన్స్ ఉంటుంది. మరి ఇంతకుముందే చెప్పుకున్నాం, వీళ్ళు బయటికి కనిపిస్తలేరు, హడావిడి కనిపిస్తలేదు, కానీ గ్రౌండ్లో గ్రౌండ్ వర్క్ మాత్రం చాలా సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో స్టార్ట్ చేశారు వీళ్ళు కూడా, కానీ బయటికి ఏం పెద్దగా కనిపిస్తలేదు. మరి ఈ గ్రౌండ్ వర్క్ కనుక వర్కౌట్ అయితే మరి లంకల దీపక్ రెడ్డి గెలిచినా మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా దాంతోపాటు దుబ్బాకలో గతంలో కూడా చూసిరు, అధికార పార్టీ ఉన్నప్పటికీ కేసీఆర్ పార్టీ ఉన్నప్పటికీ అక్కడ గెలిచినాము, అదే సీన్ ఇక్కడ రిపీట్ అవుతుంది అని వీళ్ళు సోషల్ మీడియాలో అయితే చాలా విస్తృతంగా ప్రచారం అయితే చేసుకుంటున్నారు. మరి గత ఎన్నికల్లో కూడా వీళ్ళకి మంచి ఓట్లే వచ్చినాయి. ఎందుకంటే గత ఎన్నికల్లో ప్రధాన పోటీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యనే జరిగినాయి, వీళ్ళకు కూడా మంచి ఓట్లే వచ్చినాయి. దాదాపు ముప్పై నలభై వేల ఓట్లు బీజేపీకి పోలైనాయి. మరి ఎప్పుడైనా బీజేపీకి అర్బన్లో గట్టి ఓటు బ్యాంక్ ఉంటుంది. హైదరాబాద్లో గతంలో జిహెచ్ఎంసీలో చూసినాం రిజల్ట్స్. మరి ఇలాంటి నేపథ్యంలో ఖచ్చితంగా గత ఎన్నికల్లో పోలైన ఓట్లకు వీళ్ళు అదనంగా తెచ్చుకోగలిగితే మరి చాలా మంచి రిజల్ట్స్ సాధించేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు మరి సికింద్రాబాద్ లోక్సభ స్థానంలోనే జూబ్లీ హిల్స్ ఉంది. అక్కడ సికింద్రాబాదు కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి నియోజకవర్గం కాబట్టి ఆయన ఎప్పటి నుంచో ఫోకస్ చేసింది దీని మీద. మరి సిట్టింగ్ ఎంపీగా కిషన్ రెడ్డి ఉండడము మరి నాకు ప్లస్ అయ్యేటువంటి అవకాశం అయితే చాలా కనిపిస్తుంది. దాంతోపాటు ఇప్పుడు ఇంకొకటి, మరి మన మరణించినటువంటి ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో టీడీపీలో ఉన్నటువంటి నేత. మరి టీడీపీకి కూడా అక్కడ చాలా మంచి ఓటు బ్యాంక్ ఉంది. సరే, గెలిచే ఓటు బ్యాంక్ లేకుండా చాలామంది సెటిలర్లు వాళ్ళు అక్కడ ఉన్నారు. ఇప్పుడు టీడీపీ అవుట్ రైట్గా బీజేపీకి సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే ఏపీలో చూసినాం మనం, మరి పీ టీడీపీ జనసేన వీళ్ళందరూ కూడా వీళ్ళకే సపోర్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ ఓట్లు కనుక బీజేపీ వైపు మళ్ళీతే మరి ఆయనకు లంకల దీపక్ రెడ్డి గారు మరి గెలిచిన ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరము లేదు. మరి దాంతోపాటు ఈ ఈ ఓట్లని మరి ఈ టీడీపీ ప్లస్ జనసేన ఏవైతే ఉన్నాయో ఈ ఈ రెండు కూడా వీళ్ళకే ఓట్లు పడితే ఖచ్చితంగా వీళ్ళు మంచి ఫలితాలు రిజల్ట్స్ని అయితే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మనం లంకల దీపక్ రెడ్డి చూసినాం, లాస్ట్ ఎలక్షన్లలో ఓడిపోయిండు. అయినప్పటికీ ఆయన ఆయన కాడ కింద పడేయలేక అప్పటి నుంచి కూడా మళ్ళీ ఆయన ప్రజలతో ఎప్పుడూ టచ్లో ఉంటున్నాడు, ఆయన ప్రజని ఆయన చేసుకుంటూ పోతున్నాడు. ఈ నేపథ్యంలో అక్కడ ఆయనకు ఒక ఒక టీం అయితే రెడీగా ఉంది, ఒక టీం రెడీ చేసుకున్నారు. చాలా గ్రౌండ్లో ప్రజలతో కూడా మంచి సంబంధం అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఇవన్నీ కూడా ఆయనకు ప్లస్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. మరి యూత్ మామూలుగా బీజేపీకి యూత్ బాగా సపోర్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ యూత్ ఓటర్లు కూడా బాగా ఉన్నటువంటి నేపథ్యంలో బస్తీలలో కూడా హిందుత్వం అనేది ఒక ప్రధాన ఎజెండాగా మారినటువంటి నేపథ్యంలో ఈ బస్తీ ఓట్లు, యూత్ ఓట్లు మరి ఈయన గనక టర్న్ అయితే అద్భుతాలు జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. మరి గత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో చాలా భారీగా ఓట్లు పడ్డాయి. సికింద్రాబాద్ పార్లమెంట్ పార్లమెంట్ ఎలక్షన్లు అయినప్పుడు ఇక్కడ చాలా భారీగా ఓట్లు పడ్డాయి. ఇవన్నీ కూడా ఆయనకు వర్కౌట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక దాంతోపాటు మోడీ నినాదం, సరే బై ఎలక్షన్లో మోడీ నినాదం వర్కౌట్ అవుతుందా లేదా పక్కన పెడితే మోడీకి ప్రత్యేకంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండడము, మరి బీజేపీ గెలిస్తే మరి బీజేపీ కూడా ఇక్కడ అంటే నెక్స్ట్ ఎలక్షన్లో మేమే ప్రత్యామ్నాయం అని చెప్పుకొని కూడా వీళ్ళకు అవుతుంది కాబట్టి ఇవన్నీ కూడా ప్లస్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది లంకల దీపక్ రెడ్డి గారికి. మరి లంకల దీపక్ రెడ్డి గారి మైనస్ లేదనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకా లంకల దీపక్ రెడ్డి ఏంటి అంటే పెద్ద మైనస్ ఏంటంటే బీజేపీ నేతల మధ్య ఐక్యత లేకపోవడం నాకు పెద్ద మైనస్. ఈ ఐక్యత లేకపోవడం వల్లనే మరి లంకల దీపక్ రెడ్డికి టికెట్ కన్ఫర్మ్ చేయడానికనే వీళ్ళు చాలా లేట్ చేశారు. అన్ని పార్టీల అభ్యర్థులు ప్రకటించి చివరి దశలో లంకల దీపక్ రెడ్డిని వీళ్ళు ప్రకటించారు. మరి ఐక్యత లేకపోవడం ఇప్పుడు కూడా గ్రౌండ్లో చూస్తే కిషన్ రెడ్డి, రామచంద్రరావు వీళ్ళు తిరుగుతున్నారు. మిగతా ఫాలోయింగ్ ఉన్నటువంటి నేతలు ఈటల రాజేందర్ కావచ్చు, డికే అరుణ గారు కావచ్చు, రఘునందన్ రావు గారు అయితే తిరుగుతున్నారు. ఇటువంటి నేతలు సరే ఇంకా చాలామంది నేతలు అక్కడ పెద్ద గ్రౌండ్లో వర్క్ చేయడం లేదు. అందరూ మూకుమ్మడిగా ఒక ఐకమత్యంగా అభ్యర్థి గెలుపు కోసం పనిచేయట్లేదు. మనం బీఆర్ఎస్లో చూస్తే అందరూ వచ్చి ప్రచారం చేస్తారు, కాంగ్రెస్లో చూస్తే అందరూ వచ్చి ప్రచారం చేస్తారు, కానీ బీజేపీలో ఆ పరిస్థితి లేదు. గెలిస్తే నాకేంటి, కిషన్ రెడ్డికి పేరు వస్తుంది అనేటువంటి నేపథ్యంలో చాలామంది పక్కకు చూస్తున్నారు, పెద్ద పెద్ద పట్టించుకోవట్లేదు అనేదే ఈయనకు పెద్ద మైనస్. మరి చాలా లాస్ట్గా వీళ్ళు అభ్యర్థిని ప్రకటించడం మైనస్ అవుతుంది. ఇక దాంతోపాటు ఇక టికెట్ కోసం చాలామంది ట్రై చేశారు బీజేపీలో కూడా, మరి వాళ్ళందరూ ఇప్పుడు పెద్ద ఆయనకైతే ఏం వర్క్ చేస్తున్నట్టుగా అనిపిస్తలేరు. మరి ఇవన్నీ కూడా పెద్ద మైనస్. అంటే ఓకే జనాల్లో ఏదో ఒక ఊపు ఉంది, బీజేపీని గెలిపిద్దామన్నటువంటి ఊపు ఉందని చెప్పుకున్నా కానీ ఈ కా క్యాడరు ఉన్నప్పటికీ లీడర్ల వైఖరితోటి అక్కడ పెద్ద మైనస్ అయితే అవుతుంది. ఈ నేపథ్యంలో అంటే వీళ్ళకు సపోర్ట్ ఉంది, అధికారం కేంద్రంలో అధికారం ఉంది, అక్కడ లోకల్గా ఎంపీ ఉన్నాడు, ఇన్ని ఉన్నప్పటికీ ఐక్యత లేకపోవడమే పెద్ద మైనస్ అవుతుంది. దాంతోపాటు ఈ నియోజకవర్గంలో ముస్లిం ఓట్లు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. మనం ఆల్రెడీ చెప్పిన వన్ బై థర్డ్ ఓట్లు ముస్లిం ఓట్లు ఉన్నటువంటి నేపథ్యంలో మరి ముస్లిం ఓట్లు బీజేపీకి పడవు. వీళ్ళు ఎంత త్రిబుల్ తలాక్ చేసినా ఏం చేసినా ఇంకేమన్నా చేసినా అక్కడ ముస్లింలలో బీజేపీ అంటే ఒక వ్యతిరేక భావన అనేది నర నరానా జీర్ణించుకుపోయినటువంటి నేపథ్యంలో అవి గొంపగుత్తగా ఏదో వేరే పార్టీకి పడేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అదే ఆయనకు పెద్ద మైనస్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా చూస్తే లంకాల దీపక్ రెడ్డి గురించి ఆయన పాజిటివ్స్ ఉన్నాయి. ఆ పాజిటివ్స్ని కనుక ఈయన బలంగా ప్రజల్లోకి తీసుకుపోగలిగితే గెలిచే అవకాశం ఉంది. మరి అదే స్థాయిలో నెగిటివ్స్ కూడా ఉన్నాయి. సరే, వ్యక్తిగతంగా ఆయన మీద పెద్ద ఏం లేవు, ఎందుకంటే ఆయన జనాల్లో ఉన్నాడు, అంతా అంతా బాగానే ఉంది. కానీ పార్టీగా పెద్దగా ఆయనకు సపోర్ట్ చేసేటువంటి క్యాడర్ లేకపోవడము, ఆ లీడర్స్ లేకపోవడం అనేది పెద్ద మైనస్ అయితే అయ్యి కూర్చుంది. ఇది ఓవరాల్గా మనం చూస్తే జూబ్లీ హిల్స్కి సంబంధించి ముగ్గురు నేతల బలాబలాలు. మరి ఈ బలా బలాల నేపథ్యంలో మరి ఎవరు గెలుస్తారు ఏంటి అనేది మనం లెవెన్త్ వరకు అయితే వేచి చూడాలి. పోలింగ్ రోజు ఫోర్టీన్త్ రోజు కౌంటింగ్ ఉంటుంది. ఆ రోజు మనకు జూబ్లీ హిల్స్ ఏది వర్కౌట్ అయింది, ఏది వర్కౌట్ కాలేదని ప్రజల తీర్పు ఏంటి అనేది ఆ రోజు అయితే మనకు తెలుస్తుంది. మరి మీరు కూడా కామెంట్ చేయండి, మరి జూబ్లీ హిల్స్లో ఎవరు గెలవచ్చు ఏంటి అని మీ కామెంట్ రూపంలో మనకైతే చెప్పొచ్చు. Thank you.